ఫ్యాన్స్ అంట.
ఫ్యాన్స్.
ఏముండదు, ఏముండదు, మాట్లాడమంటే 4 గంటలు నోరు మాట అడగకుండా మాట్లాడతాడు.
హలో బాగున్నా? హలో
4
ఎవరు నువ్వు?
స్వామి
4 గంటలు
చంటి కుర్రోడు,
చంటి కుర్రోడు ఫ్యాన్.
చంటి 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 కుర్రోడు. నేను చంటి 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 కుర్రోడు. బాగున్నా? ఫ్యాన్స్ కదా.
ఇది
ఎవరు కాలు ముక్కుతలేదు, ఓకేనా?
చంటి కుర్రోనికి ఫ్యాన్స్ ఫోన్ చేస్తున్నారు.
తమ్ముడు ఎక్కడుండే చేసి తమ్ముడు మనుషులు ఎవరు ఉన్నారా?
ఎవరు కాలు ముక్కుతలేదు, మంచుకుంటున్నాను. చంటి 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 కుర్రోడిని
అదే అనుకున్నా కానీ
కాదు, చంటి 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 కుర్రోడు, చంటి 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 కుర్రోడిని
సెల్ఫీ ఇవ్వాలంట, చచ్చిపోతారంట.
ఏ తిడుతున్నాడు అక్కడ.
ఫ్యానే. చంటి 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 కుర్రోడు. హలో చంటి కుర్రోడిని
ఎవరైనా ఫోన్ ఇచ్చింది మా తమ్ముడికి
ఇస్తాను. మా చంటి కుర్రోడు ఏమన్నా నేను ఎవరిని? చంటి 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 కుర్రోడిని.
డాన్స్ చేశారా?
కామెంట్ నా వీడియోలు చూడు, నా వీడియోలు పెడితే వస్తాయి. నా వీడియోలు నాగార్జున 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 చెప్తాను, బాలకృష్ణ చెప్తాను, నాగార్జున ఏమని ఏ డైలాగ్ చెప్తే అంటే ఏ డైలాగ్ అయితే చెప్తాను నేను. నాగార్జున నేనే నాగార్జున.
తమ్ముడు తీసుకు తమ్ముడు, అదర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, తీసుకో.
తమ్ముడు తీసుకో.
మాట్లాడు.
మా ఫ్యాన్స్.
నాగార్జున అంటయ్యా. సరే
తిట్టినా కూడా చెప్పట్లేదు.
అతను చెప్పేది వినడు, తను తనే మాట్లాడు. కానీ తమ్ముడు
ఏరా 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 చచ్చిపోతాడు. అప్పుడు వాడికి ఆనందం.
అంటే టపాకాయలు వెళ్తున్నా ఎందుకు అంటే చెప్పు దాని గురించి ఏదో చెప్పు నువ్వు.
నవీన్ అని గెలిచాడు. అంగో నవీన్ అన్న దేవుడు, నవీన్ అని గెలిపించి నేను గెలిపించాను.
ఏమో ఇవాళ కుర్చీ తాత భలే అయిపోయాడు ఆడ.
నవీన్ యాదవ్ని గెలిపించి నేనే గెలిపించాను. నవీన్ అన్న గెలవాలనుకుంటే గెలిచాడు. అందుకే జై నవీన, జై జై నవీన్ అన్న.
నవీన్ అన్న యాదవ్ అను యాదవ్
నవీన్ అన్న యాదవ్ చెప్తూ ఒక డైలాగ్ ఆలకించు.
500 కాగితాలు.
కొడంగల్లో జై నవీన్ అన్న జై.
తమ్ముడు కోపం తెచ్చిపడతాడు.
అరే రే నీకు ఓటు లేదు తమ్ముడు, తమ్ముడు వద్దులేమ్మా సీరియస్ అమ్మా.
వద్దు, మళ్ళీ భూమి చేస్తారు ప్లీజ్.
రే చేసే కావాలని అడుగు. నీకు ఓటు ఉందా? ఓటు లేదు.
అయ్యా నవీన్ గారు, మీకు మీ ఇల్లు లేదా ఒక చూడరా నీ పిల్లంటే నూరేళ్ళమంటారా,
నీకు ఇల్లు ఉందా? ఇల్లు లేదు.
యాక్టింగ్ చేసి చెప్పు.
కళ్యాణమే వద్దురా. మనోజ్ కుమార్ రెడ్డి ఇక్కడ.
ఇయర్ ఫోన్స్ కావాలా? వద్దులే
సౌండ్.
వద్దులే వద్దులే, మనం మాట్లాడు.
గూతులు పడు.
సరే సరే సంటే నీ లవ్ స్టోరీ చెప్పు. ఫస్ట్ స్టోరీ దగ్గర నుంచి నీ లవ్ స్టోరీ మొత్తం చెప్పు.
సుజాత, సుజాత, ఇంకెవరి పేర్లు?
నీ జర్నీ చెప్పు, లవ్ స్టోరీ జర్నీ.
దగ్గర నుంచి చెప్పు.
సుజాత.
తనూజ కూడా ఉంది కదా,
లవ్ స్టోరీ అంటే
తనూజ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. తనూజ కూడా లవరే. ఫస్ట్ సెకండ్ లవరు, థర్డ్ లవరు.
నీకు ఎప్పుడైంది లవరా?
ప్రేమ ప్రేమ అబ్బాయి ఆవిడ తప్పది.
ప్రేమ లవర్ కాదా?
మోసం చేస్తారు, పేర్లు చెప్పు.
తనుజని చాలా మంది మోసం చేశారు.
నిన్న
నన్న ఒక అమ్మాయి.
చంటి చెంగులిసా ఎవరు? అమ్మాయా అబ్బాయా?
అమ్మాయే. అమ్మాయే.
అబ్బాయి అంట కదా.
అబ్బాయి కాదు.
అమ్మాయిలు నమ్మొచ్చా?
అమ్మాయిలు అంటే అమ్మాయిలు ఎంత నమ్మకూడదబ్బా. అమ్మాయిలు నమ్మచ్చా? నేను నమ్మను. నువ్వు నమ్ముతావు?
సంపావుగా.
అస్సలు నేను నమ్మను.
I think cute girl. Nagendra bro.
నమ్ముతుగా?
Okay okay.
అమ్మాయిలు నాకు ఎన్ని పోటు పొడిచారు నాకు.
అమ్మాయి అక్క అంటావు, నన్ను నమ్ము అనుకో.
అక్క అంటే నాకు తోడక్క, అక్క నమ్మొచ్చు. అక్క అంటే ఏంటి దేవత, అక్క అంటే ఏంటి? దేవత సమానం, నమ్ముతాను.
తమ్ముడు ఒక్కసారి కెమెరా చూసి అమ్మాయిలు గ్రేట్ అను.
లేదు లేదు, చెప్పం చెప్పం చెప్పం.
అమ్మాయిలు గ్రేట్ అని చెప్పు.
అమ్మాయిలు గిరెడు కదా, అక్కలే గిరెడు, అక్కలే గిరెడు.
మా ఛానల్
అక్క నమ్ముతాను.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అమ్మాయిలే తోపు. నువ్వు కూడా ఉన్నావు దాంట్లో, మర్చిపోకు.
అమ్మాయిలు అంటే కొన్ని కొన్ని మంచి వాళ్ళు అంటే కొంచెం చెడ్డలు ఉంటారు. అక్క అయితే చాలా మంచిది. అక్క అయితే ఎవరిని మోసం చేయదు.
చంటి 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 చంటి, నేనెవరు?
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
శ్రీముఖి కాదు.
ఎవరు చెప్తారా? చెప్తారా, ఆగండి.
పేరు
అంటే అంటే ఎవరు?
బెజవాడ కృష్ణ.
చిట్టి పిక్కలు పాప. చూసావా?
పాప పెద్ద డాడీ.
పిక్కలు పిక్కలు చిట్టి పిక్కలు.
చిట్టి పిక్కలు.
చంటి గుడ్ పర్సన్. ఎస్, చంటి చాలా మంచోడు బ్రో.
తమ్ముడు అమ్మాయిల గురించి చెప్పు.
అమ్మాయిలు అంటే అబ్బాయిలు మోసం చేస్తారు. అమ్మాయిల వల్ల అబ్బాయిలు అమ్మాయిలు నమ్మకండి.
అమ్మాయిలంటే ఒక ఫ్లవర్.
అది నమ్మకండి.
అమ్మాయిలంటే ఒక ఫ్లవర్, ఆ ఫ్లవర్ చెవులో పెట్టుకోవాలి.
నమ్మద్దు, నమ్మి నా ప్రేమించి పిచ్చి విధవలు అవద్దు. మ్యూజిక్ మొత్తం మావాడే. మన కర్మ ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్ కూడా చంటి.
ఇండిసిన బొడ్డు చుట్టూ ఇంటిని చేసుకోవాలి.
మరి పార్కులో ఎందుకు పోతున్నారు?
పార్కులో ఏం చెప్పను మాట. పార్కులో ఇక్కడ లైవ్ జరుగుతుంది. పార్కులు ఈ లైవ్ ఎప్పుడు కాబట్టి ఈ లైవ్ అయిపోయిన తర్వాత ఆ లైవ్ అవదు. ఆ లైవ్ చెట్లో లైవ్ అది. ఆ లైవ్
ఇదిగో, ఇగో మళ్ళీ పెట్టుకోరా.
Okay okay.
Ear phones మళ్ళీ.
ఈ లైవ్ అయిపోతది కానీ ఆ లోపల లైవ్ మాత్రం అవ్వదు.
ఈ లైవ్ మాత్రం అయిపోద్ది, అందరూ వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతాం.
ఆ లైవ్ అవదు.
చంటి
సౌండ్ వస్తుంది.
ఏం కాదు, ఏం కాదు, సౌండ్ కంట్రోల్ లో పెట్టుకో.
నాగార్జున వస్తున్నాడు, చెవులో పెట్టుకో.
సౌండ్ కంట్రోల్ లో పెట్టుకో చంటి.
నాగార్జున మాట్లాడబోతున్నాడు, చెవులో పెట్టుకో.
ఏ ఆగమ్మా.
మొన్నటి నుంచి దొరకట్లేదు. లేదు తనకు తెలుసు, మొన్నటి నుంచి దొరకట్లేదు. ఇవాళ దొరికినా. ఏం కాదు ఏం కాదు. ఇక్కడ తనకు క్లోజ్ ఉన్న వాళ్ళు ఎట్లా చేస్తారు?
రే నోట్లో పెట్టుకోవాలి అవి.
లైవ్ లో
లేదు చంటి చంటి హైలైట్ ఏంటంటే మొన్న నా మైక్ ఇచ్చిన అక్క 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 ఇది విను, మొన్న నా మైక్ ఇచ్చిన ఆ చిన్నది ఇంతే ఉంది కదా, అన్న ఇటు పెట్టుకోవాలి ఇక్కడ పెట్టుకోవాలంటాడు.
ఒరే
తమ్ముడు వదిలే.
ఇరికిచ్చకూడదురా, జస్ట్ పెట్టుకోవాలరా.
సౌండ్ వస్తుందా?
పెట్టానా లైవ్? అంటే మీరంతా లక్షలలో నార్మల్ చిన్న పోరగాళ్ళు కానీ.
ఓకేనా?
Hi friends, hi friends, like చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
పాడు పాడు గజాల పాడు.
ఎక్కువ సౌండ్ పెట్టకండి.
వినపడతలేదా? వినిపిస్తుందా?
బా
ఎక్కువ సౌండ్ పెట్టకు బ్రో.
అయ్యో నీ అనుమానం ఉన్నాడు.
పాడు.
రే పాడురా.
బయటికి పాడు.
పాడు, బయటికి పాడరా.
పాడురా బయటికి.
బయటికి పాడరా.
అక్క వద్దు అక్క. బయటికి పాడు. లైవ్ లో వెళ్ళిపోతారు మా బాధ.
నేనిన్నే గుండెల్లోన మూడులు నీ పేరు పేరులు నిన్ను పెద్ద ఎంత ఉంటే మైనికులే.
హాయ్ హాయ్ చెంగు చెంగు, సారీ ఏమనుకోకు, అది నా హెయిర్ ఫోన్స్ రా స్వామి. అవునా?
అట్లే పాడు.
నేను అమ్మాయి నేను చెప్తా మరి.
రావట్లేదు తమ్ముడు.
మీరు చెప్పండి, నాకు కూడా తెలియదు బ్రో.
వినపడుతుంది, మీరు చెప్పేది వినపట్లేదు.
బాగుందా?
వాన వాన వెల్లువా అనమాట. Happy birthday song.
Chanti headset పెట్టుకొని పాటలు పాడుతున్నాడు ఫ్రెండ్స్.
నేను పాడతా. హ్యాపీ బర్త్డే.
పాడు రా, పాడు పాడు పాడు.
పాడు గజాల పాడు.
గుండెల్లో నీ గరుకులు ఉంటే నా గుండెల్లో నా గుండెల్లో నా గుండెల్లో నా గుండెల్లో.
ఏం చేస్తున్నా తమ్ముడు?
పాడు మా, ఏం
అవును.
పాడు గజాల.
పోతే గట్ట కొబ్బరి చెట్టు ఎక్కడ చూస్తున్నాడు.
పుష్ప సాంగ్ పాడంట గజాల.
రేపడు.
వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్.
అది క్యాన్సర్ క్యాన్సర్ కూడా.
చేయాలంటే మన వాళ్ళు ఏంటంటే వాళ్ళు
జింగాడు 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 జింగాడు.
రే గజాల
బయటికి పాడు.
పాడురా.
వినపట్లేదన్నా.
ఒక చెవి తీసేయండి, ఒక చెవి
సో అలాగా వాటి
బయటికి పాడరా బంగారం.
మా చెప్పలకుంటే ముద్దు కూడా పెట్టగల గుండెల్లో మాసిపోయిన గుండెల్లో
అట్లా చేస్తున్నారు. వాడు ఇంట్లో వస్తున్నాడు. మేమంటే
అన్న అర్థమైన పాటలు పెట్టండి.
గుండెలో మాసిపోతేనే పిల్లని
వాడేంటి డైపర్లు ఇలా వేసుకొచ్చి ఎట్లా పడితే అట్లా వస్తున్నాడు.
ముట్టుకుంటే మాసిపోయి పిల్ల, ముట్టుకుంటే మాసిపోయి పిల్ల,
అలా వస్తే బాగోదు కదా. అందుకని మేము ఇలా కొంచెం చేంజ్ చేసాము.
ముట్టుకుంటే
అర్థం చేసుకో, అర్థం చేసుకుంటే
పాడు గజల.
మీకు పిచ్చా మాకు పిచ్చా, దీంట్లో ఉన్న పిచ్చలు అర్థం కావట్లా.
పెద్ద పెద్ద పెద్దమ్మో పెద్దమ్మో జూబిలీసులు నవీనన్న గారులే తెలంగాణని ఓ తెలంగాణ ఎండలోని.
ఆ తినుకుంటూ పాడు, ఇంకా బాగుంటది నీకు.
పాడు పాడు పాడు
అన్నా ఏందన్నా నవరసాలు తెప్పిస్తున్నారు?
నా పాటలు అట్లే.
అట్లా
వద్దు
కదా. తెలుసు
రామ్మ చిలకమ్మ ప్రేమ
ఎట్లా పోతుంది అది?
ఎప్పుడు ఆపేయమంటారు.
మొలకమ్మ రాధమ్మ.
అది కాదు, బ్లూటూత్ పెట్టేసి 2x speed పెట్టేసినాము పాట.
మనకి వచ్చే పాట
పాడు.
ఏ వస్తున్నాయి ఫీలింగ్స్ అంటే పాడు.
2x మైక్ లో పెట్టుకో.
వచ్చిందే ఫీలింగ్, వచ్చిందే ఫీలింగ్, వచ్చింది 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 వచ్చిందే ఫీలింగ్,
యాటికొచ్చింది.
తినుకుంటూ పాడు, తినుకుంటూ పాడు.
వచ్చింది వచ్చింది.
చించు.
పిల్లలు ఇవి తినకండి అని చెప్పు, పెద్దోళ్ళే తినాలని
పిల్లలేనది
మెసేజ్.
వెళ్దామా?
వెళ్దామా మరి?
నువ్వే నువ్వే నాకు నీ ప్రాణం.
వెళ్ళిపోతాం పదక్క. చాలా 24-25 మినిట్స్ అయిందిలే, ఇవాళ పెద్దగా పెట్టలేము.
సరే అమ్మా, బాయ్ చెప్పమ్మా. Take care.
ఎంతమంది వచ్చారు ఈరోజు?
చాలా కోసం మా దివ్యకు వచ్చింది.
Take care అను.
ఎంతగా ఎక్కువ రాలే. అప్పుడు వచ్చేసారు 50K.
లేదండి, యాక్చువల్ హ్యుమానిటీ డెడ్ అంటే ఈ రోజు నా ఛానల్కి ఎందుకు చంటిగాడు పెద్ద బ్లాస్ట్ గారు ఎవరు ఆడు పోస్ట్ చేయట్లేదు, వాడు ఇంకా వర్స్ట్ కోసం ఉంటాడు.
శివ పబ్లిక్ సార్
మేము వాడు కొంచెం ఎంకరేజ్ చేస్తున్నాం. విషయం మీకు అర్థం కావట్లేదు.
సారీ మచ్చా.
చెడిపోవడానికి ఎంకరేజ్ చేయట్లేదు, వాడు ఫేమ్ అవ్వాలనుకుంటున్నాడు. సో అందుకే ఇలా చేశాను తప్ప తప్పుగా ఏం చేయలేదు. అది మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
కరెక్టే, అర్థం చేసుకోండి. మా అక్క చాలా మంచి.
వాడికి ఏం మెంటల్ లేదు. మీరు అన్నారు హాస్పిటల్ తీసుకెళ్ళమని, వాడికి ఏం లేదు అట్లాగా. ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నాడు అంతే.
మంచిదని చెప్పు.
చెప్తాం.
అక్క మంచిదే.
నమస్కారం. మా అక్క చాలా మంచి దివ్య.
అక్క మంచిది కాదు,
నువ్వు
నీ గురించి చెప్పు.
నాకేం మెంటల్ లేదు, ఫేమ్ కోసం చేసుకుంటున్నావు నువ్వు.
నాకు ప్రేమ కోసం ఫుల్గా ఫేమస్ అవ్వాలని చేసుకుంటున్నాను. నాకు ఏమి లేదు, నేను చాలా చాలా మంచివాడిని. హీరో ఒక సినిమా నాకు ఆఫర్ కోసం చేసుకుంటున్నాను. నా అక్క కూడా మంచిగా ఫేమస్ కోసం మా అక్క రోజు నాకు 10 లైవ్ తెస్తుంది. నేను మంచోడిని, కానీ నేను ఫుల్గా సినిమాలో అవకాశం, సినిమాలో ఆఫర్ అవ్వాలని చేసుకుంటున్నాను. దయచేసి నేను మంచోడిని. ఏయ్ నాకేం మెంటలు కాదు, అంటే తెలుసు అందరికీ, అన్నీ తెలుసు.
అదే కానీ మాకేం మెంటల్ లేదు, మాకు అన్ని తెలుసు, తెలివి కాదు.
నాకు సినిమాలో ఏదో యూట్యూబ్లో కనిపించాలి వస్తుంది అవుతాను తప్ప హోటల్లో పనిచే గుళ్ళో పనిచేస్తాను, సాంగులో చేస్తాను
ఓజీ గారు thank you so much.
ఒట్లో పని చేస్తాను.
కదా, ఆ గుళ్ళు సేవ చేస్తాను నేను. ఏదో ఫేమస్ అవ్వాలని వస్తాను తప్ప నేను మంచోడిని.
నాదే అది,
సినిమాలు
సినిమా నాకు సినిమా అంటే ఇష్టం.
నాదే
సినిమాలో ఒక తెర మీద కనిపించాలి కోరిక అది.
అంతే,
నాదే అది.
ఎర్రి అది ఏంది ఇది?
అర్థమైంది కదండి.
డబ్బులు వేసారు నాకు మా ఫ్రెండ్ OG అని.
ఇంకా అంటే
తమ్ముడు హ్యాపీ బర్త్డే సాంగ్ అంట.
సరే మరి చండికి పాపం చలేస్తుంది.
Happy birthday,
హ్యాపీ బర్త్డే సాంగ్ పాడు.
happy birthday, happy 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 ప్రేమకు లుక్కిస్తే హ్యాపీ హ్యాపీ ప్రేమకు లుక్కిస్తే హ్యాపీ హ్యాపీ ప్రేమకు లుక్కిస్తే అలా happy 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 శుభాకాంక్షలు ఎన్నుమా మిత్రమా, మంచి గుండె అందం తెచ్చి హ్యాపీ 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 శుభాకాంక్షలు ఎన్నో మిత్రమా మిత్రమా శుభమా అందమును అందం తెచ్చి మనసులేని గుండెల్లో హ్యాపీ
హ్యాపీ happy happy. నిద్రమా వాటర్ కూడా లేదు.
పిల్లవాడు
హ్యాపీ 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 ఎన్నోమా ఎన్నోమా శుభాకాంక్షలు ఎన్నోమా మిత్రమా శుభమా.
అంతే అంతే బ్రో. సరే, సభకు నమస్కారం చేద్దాము, ఎవరు రావట్లా.
అందరికీ సభకన శుభలేఖ రాసుకుంటే తొలిమే కలలు,
ఫ్రెండ్స్ బాయ్ బాయ్, ఇంతవరకు చూసినందుకు బాయ్.
ఏం మరి
ఏ లైవే పోవట్లే రేపు.
శుభలేఖ రాసుకుంటే కలలో నిజము ప్రేమలకుంటే శుభలే తొలిముద్దు రాసిర కలలో నిజము, శుభలేఖ రాసుకుంటే తొలిమే నిజము మత్తులన్నీ చెవేటి మళ్ళీ మగ్గలాడిని నా గుండెల్లో గుచ్చిలోనుకుంటే ఇచ్చి ఎంతేలే ఎంతేలే.
ఏం పాటరా అది?
ఇదా ఇది Ram Charan నాయకు
శుభలేఖ రాసుకున్న నాయక.
నా
సొట్టే నాయక్
నువ్వు ఇలా చూస్తే ఎవరు చూడర్రా.
నాయక్.
నువ్వు సంటి కుర్రోన్లాగా షర్ట్ వేసుకోవాలి, కింద ఇవి కట్టుకుంటేనే చూస్తారా. పాల డబ్బా ఏం వద్దు కానీ స్కూల్ డ్రెస్ వేసుకో, ఇవి కట్టుకో. అలా చూస్తే ఇలా చూస్తే ఎవడు పట్టించుకో నిన్ను దేకరు.
సరే.
మండే రోజు మంచిగా చంటి కుర్రోన్లాగా రెడీ అయ్యరా. ఇటుకు బ్యాగ్ తెచ్చుకో, కింద అని బొమ్మలు ఆట బొమ్మలు కట్టుకో. మమ్మల్ని సావగొట్టాకు, ఎవరు రావట్లే.
తమ్ముడు తమ్ముడు కానీ తినుకుంటే కూడా పాడు, ఏం కాదు.
ఆటాడుకుందామా అందగాడ టడన్ టడన్ టన్.
ఆడా నీయేనా వాటర్ అవి?
ఆటాడుకుందామా
ఈరోజేనా? కానీ
thank you చెప్ప అన్నకి, లేదంటే వేరే వాళ్ళ తాగడుగా మనోడు. సరే బాలయ్య వీడియోస్ పెట్టాలి అంతలోపు. ఇచ్చారు అన్నోళ్ళు, మన యూట్యూబర్స్ ఇచ్చారు, ఈరోజు చంటికి పండగ పండగ. ఐమాక్స్ దగ్గర అన్నం పెట్టారు, నేను టీ తాపా, బిస్కెట్ ఇప్పించా, బైక్ వేసుకొని వచ్చాను.
ఏం చూస్తలేదు మామూలుగా కట్ చేసిన తర్వాత సబ్స్క్రైబర్లు కానీ
ఏదన్నా
రేపు అవ్వాలా, ఈరోజు అవ్వదు.
లైవ్ పెట్టినందుకు
నాకు నా ఫ్రెండ్ నాకు అమౌంట్ వేసాడు కొంచెం.
ఆమెకి వేస్తా ఉంటారు, ఆమెకేమి మేడంకి
పూట అన్నం కోసం ఎదురు చూస్తుంటే
చేయొచ్చు.
కొత్తగా ఉందా?
ఎంత?
29 రూపాయలు.
29 రూపాయలు ఏమన్నా అడుక్కో.
నువ్వు అమ్మాయి అయితే వేస్తారు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూస్తుంటే జానుడన్న ఊపిరి కోసం కడుపు ఖాళీ
అంతేగా, అమ్మాయిలకే వేస్తారు.
యూట్యూబ్
బూడిదవుతున్నా, కళ్ళు తెరిచి చూడరా దేవుడా, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు లేరు.
చంటిగాడికి డబ్బులు వేయండి, చంటిగాడికి డబ్బులు వేయండి.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూస్తుంటే జానుడన్న ఊపిరి కోసం కడుపు ఖాళీ బూడిదవుతున్న, కడుపు ఖాళీ బూడిదవుతున్న, కళ్ళు తెరిచి చూడరా దేవుడా.
నమ్ కోసం ఎదురు చూపులు. మా ఫ్రెండ్ Og.
ఎలా ఉంది?
అలాగే ఉందిలే కానీ బాయ్
అలా ఉంది. బాయ్.
ఫ్రెండ్స్, బాయ్. మండే కలుద్దాం, మండే కలుద్దాం. చంటికూరని ఫుల్ వీడియో పెడదాం Monday. Thank you, thank you అందరికీ చూసినంత. రేపు బిగ్ బాస్ అలాగే కంటెస్టెంట్ సెలబ్రేషన్స్ అలాగే ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాం మన ఛానల్లో, చూస్తుండండి. Please subscribe my channel Cine Public TV. Thank you. ఒరే చంటి, రేపు నా మండే 4:30.